హాయ్ అండి. ఇక్కడైతే వినాయకుడిని పెట్టి అయితే మూడో రోజు కదండి, ఇంకా ఈ రోజు అయితే నిమజ్జనం చేసుకుందామని చెప్పేసి ఇంక నేనైతే పూజ అయితే చేసుకున్నాను. ఇంక పూజ అయిన తర్వాత అయితే ఇంక నేను వెంటనే వంటలోకి అయితే వచ్చేసానండి. ఎందుకంటే చిన్నోడికి క్యారేజీ పంపాలి, కొంచెం ఇవాళ తొందరగా పంపించేద్దామని చెప్పేసి. అంటే మళ్ళీ వాళ్ళు ఫోన్ చేస్తున్నారు కొంచెం అటు ఇటు లేట్ అయింది కాడి నుంచి, అంటే ఇంక వినాయకుడి నిమజ్జనానికి కూడా తీసుకెళ్దామని చెప్పేసి. ఇంక ఇక్కడైతే ఇంక నేను వెంటనే పూజ అయిన వెంటనే వంటలోకి వచ్చేసాను. ఇంక వంటకు వచ్చేసి పప్పు టమాటో అలాగే కొంచెం బంగాళదుంప వేపుడు చేసుకుందామని చెప్పేసి. ఇంక టిఫిన్కి అయితేనేమో అన్న రవ దోశలా వేసానండి. అంటే రవ దోశలా కొంచెం తిక్కుగానే వేసాను, కానీ రవ దోశ బ్యాటరే కానీ కొంచెం తిక్కుగా అయితే వేసేసాను. ఇంక నేను తనకి ఇచ్చేసి ఇంక నేనైతే తినేసిన తర్వాత ఇంక వంట అయితే మొదలు పెట్టేసాను. క్యారేజ్ ఇచ్చేసాను అనుకోండి, నాకు టెన్షన్ ఉండదు, ఇంకా ఆ పని అయిపోతే ఇంక మనం వేరే పని కొంచెం నెమ్మదిగానే చేసుకోవచ్చు అని చెప్పి. ఇంక ఇక్కడైతే దేవుడి దగ్గర అన్నీ చక్కబెట్టేసుకుని అన్నీ, అంటే ఇందాక పూజ అయితే చేసుకున్నాను, మళ్ళీ వంట అయిన తర్వాత అక్కడికి వెళ్ళి మొత్తం కలసం అది తీసి ఫోటోలు అవి తీసి మొత్తం పాలవిల్లు అవన్నీ ఇంకా ఉంటాయి కదండి, అవన్నీ పనులన్నీ చేసేసుకుని ఓ పళ్ళెంలో అయితే గణపతిని అయితే పెట్టేసుకుని ఇంక మేమైతే వెళ్దాంలే అని చెప్పేసి. ఎప్పుడూ అది మా పెద్దోడైతే చేసేవాడు అండి. లా పోయిన సంవత్సరం కూడా వాడు వచ్చాడు, హాస్టల్ నుంచి కూడా వచ్చాడు, వాడే చేసేవాడు ఇలాంటివన్నీ. వాడికంటే చాలా ఇంట్రెస్ట్, ఇలాంటివి అన్నా చాలా ఇంట్రెస్ట్, మొక్కలు వేయటం అన్నా కూడా చాలా ఇంట్రెస్ట్ వాడికి. మా చిన్నోడి కంటే ఇలాంటివి ఉండదు, కొంచెం సెల్ సెట్టింగ్లు ఇలాంటివన్నీ ఆడైతే పెద్దోడికి బాగా ఎక్కువ అండి. ఇంకా మా వాడు ఉంటే ఇంకా బాగా చేద్దుడు, అన్ని డెకరేషన్లు అయ్యి మేమే కాబట్టి ఇంక ఇలా. కానీ మాకు మా ఇంట్లో ఏ పండుగ అయినా చాలా బాగుంటుందండి. అంటే ఎక్కువ ఇది కాకపోయినా జనాలతో బాగుంటుంది. మా ప్రసాద్ వీలైనంత వరకు ఎక్కడ మిస్ అవ్వడు, వస్తాడు. అలాగే అత్తయ్య గారు మామయ్య గారు ఉంటారు. మొన్న వరలక్ష్మి వ్రతం మాత్రం ఈ పెళ్ళి హడావిడి గురించి ఎవరు రాలేదు, కానీ ఇంచుమించు అయితే సందడిగానే సరదాగానే ఉంటాయి. ఇంకా ఇక్కడ ఎక్కువ రోజులు ఉంచుకుందామన్నా కూడా హాల్లో పెడుతున్నాను కదండి నేను, హాల్లో పెట్టడం గురించి అయితే ఇబ్బందిగా ఉంటుంది. అందుకని మూడు రోజులకే నిమజ్జనం అయితే చేసేసుకుంటున్నాను. ఏ తిరుగుతాం అటు ఇటు తిరుగుతాం, గబుక్కుని ఎవరో ఒకరు కాళ్ళు అవి కడుక్కోరు, మనం అన్నీ చూసుకోలేం కదా అని చెప్పేసి ఇంకా నిన్నే అనుకున్నాను నేను ఇంక వీళ్ళు వెళ్తున్నారు కదా అని చెప్పి ఇంక నేనైతే చేయలేదు. ఇంక ఇవాళ మళ్ళీ తప్పింది అనుకోండి, మళ్ళీ రేపు మంగళవారం చేయడానికి ఉండదు. ఇంక ఇక్కడైతే పెద్దోడు చిన్నోడు పట్టుకెళ్ళేవారు. ఇంక ఈ సంవత్సరం అయితే మేము ఈయన నేనైతే వెళ్తున్నాం. మా వాళ్ళ దగ్గర వాళ్ళ ఫొటోస్ వీడియోస్ కూడా ఉంటాయి, వాళ్ళిద్దరే తీసుకెళ్ళేవారు. మాకు ఇంటి ఎదురుగుంటానే పెద్ద కాలువ కూడా ఉంది, అక్కడే కలిపేవాళ్ళు ఇంతకుముందు. కానీ మాకు అది ఇప్పుడు బాగాలేదు, రోడ్లు వేసాక కొంచెం అటు ఇటు అటు ఇటు మొత్తం మూసేసారు, దిగడానికి అది లేదని చెప్పి మేమైతే ఇంకా మా ఊరు దగ్గరలో ఉన్న ఒక పెద్ద కాలువ దగ్గరికి అయితే వచ్చాము. ఇంక ఇక్కడైతే కలిపేసేసి మళ్ళీ ఇంటికి వెళ్ళిపోదాం అనేసరికి మా షాప్ దగ్గర వినాయకుడు కూడా గుర్తొచ్చి ఇంక సర్లే అక్కడ కూడా కలిపేద్దాం మళ్ళీ మర్చిపోతామేమో అని చెప్పి ఇంకా అక్కడి నుంచి మళ్ళీ ద్రాక్షారం రావాలి కదండి షాప్ దగ్గరికి అయితే, అక్కడి నుంచి అయితే ఇంకా భీమేశ్వర స్వామి గుళ్ళు గుళ్ళో ఉన్న కోనేరు దగ్గరికి అయితే వచ్చి ఇంక ఇక్కడ కూడా కలిపేసుకుని ఇంక మేమైతే ఇంకా ఇంటికి బయలుదేరదాం అనేసి ఇంకెళ్తున్నాం. ఈ కోనేరులో నీళ్ళు అయితే చాలా బాగున్నాయండి. ఇవి మరి పెడతారనుకుంటా, కానీ చాలా బాగున్నాయి. ఎక్కువ కలిపినా కూడా మళ్ళీ ఇక్కడే ఉండిపోతాయి. ఇంకా మేమైతే ఇంకా ఇంటికి వెళ్ళి ఇంక ఇంటి దగ్గర అన్నీ చూసుకోవాలి. ఇవాళ అయితే గుడి అయితే చాలా ఖాళీగా ఉందండి. మామూలుగా అయితే ఖాళీ ఉండదు, ఉట్టి రోజుల్లో పర్వాలేదు, కానీ కార్తీక మాసంలోని ఏదైనా శివరాత్రి మహాశివరాత్రులు అలాంటప్పుడు అయితే అసలు ఖాళీ ఉండదు.
కార్తీక మాసంలో ఇక్కడ దీపాలు అయితే
పెడతారండి, చాలా అస్సలు ఖాళీ ఉండదు. ఇంకా ఆడవాళ్ళు మొత్తం ఎక్కడ చూసినా దీపాలు పెడతానే ఉంటారు. ఇంకా లోపల శంకరనారాయణమూర్తి చెట్టు ఒకటి ఉంటుంది భీమేశ్వర స్వామి గుడిలోని, ఆయనకు కూడా అభిషేకం ఇక్కడ నీళ్ళే తీసుకెళ్తారండి. నేను మీకు ఒకసారి చూపిస్తాను, ఎందుకంటే నేను కూడా వెయ్యాలనుకుంటున్నాను. ఇంకా ఇక్కడైతే ఇంకా ఎలాగన్నా ఉంది, ఇంకా పక్కకైతే మెట్లు మరీ సన్నగా ఉంటాయి. ఇంకా అక్కడ ఆ చెట్టు కాడి నుంచి ఈ కోనేరులోకి వచ్చి అయితే నీళ్ళు తీసుకెళ్ళాలి. బాగుంటుంది, కానీ కొంచెం కష్టంగా ఉంటుంది, కానీ బాగుంటుందండి. ఈ నీళ్ళు అయితే చాలా బాగుంటాయి. ఇంక ఇక్కడి నుంచే మొత్తం మరి గుళ్ళో తీసుకెళ్తారో లేదో నాకు తెలియదు, కానీ అవి చెట్టుకి అయితే మాత్రం ఇక్కడి నుంచే తీసుకెళ్తారు. ఇంక ఇక్కడైతే నేను ఇంకా కాళ్ళే కడిగేసి నేను ఇంకైతే వచ్చేసాను. ఈ ఎదురుగుంటున్నదే అన్నదాన సత్రం అండి, కొత్తగా కట్టారు. మొత్తం కొత్తగా కట్టిన తర్వాత నేను కూడా చాలా ఇంచుమించు వెళ్ళలేదు. వాష్రూమ్లు అన్నీ అంటే వచ్చిన వాళ్ళు ఇబ్బంది పడకుండా అయితే కొన్ని ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఇంక మేము అలా బయటకు వచ్చేస్తుంటే మొక్కలు అయితే కనిపించింది. మళ్ళీ నేను ఆగాను, సరే ఒక రెండు తీసుకుందామని చెప్పి. నేను మొన్న మట్టి లేక రెండే తీసుకున్నాను, మట్టి పెద్దగా బాగుండట్లేదని చెప్పి నేను మా తీసుకోలేదు. ఇంక సర్లే ఏదో ఒక మట్టి వేద్దాంలే, అందులోకి ఒక రెండు పట్టుకెళ్దామని చెప్పి. ఈరోజు సోమవారం కదండి, సోమవారం అయితే పెడతారు ఇక్కడ. మరి ఇప్పుడు ఇప్పుడు కూడా పె పెడుతున్నారేమో ఉట్టప్పుడు కూడా తెలియదు, కానీ నాకైతే సోమవారమే కనిపించింది. ఇంతకుముందు ఇక్కడ సంత అయితే జరిగేది, సోమవారం సంత అనేవారు. అప్పుడు అన్నీ ఇక్కడే కొనుక్కుని పట్టుకెళ్ళేవారు. ఇప్పుడు అంత సంతల పనే ఉందండి, ఎక్కడికక్కడ అన్ని షాపులు వచ్చేసినాయి, డిమార్ట్లు ఇవన్నీ వచ్చాక వారానికి ఒకసారి అన్నదే ఉంది, ఇంకెప్పుడు ఒకలాగే ఉంటుంది.
ఇంక నేనైతే సర్లే రెండు మొక్కలు తీసుకుందామని ఒకటి ఆరెంజును ఒకటైతే కొంచెం పర్పుల్ తీసుకున్నాను. ఇక్కడైతే అన్నీ ఒక రేటుకి ఇవ్వట్లేదండి ఎప్పుడూను, ఒక్కొక్క రోజు ఒక్కొక్క రేటు. ఈ రోజు అయితే కొంచెం రేట్ ఎక్కువే పెట్టేసాను. ఇంకా ఆ కలర్ అంతే రేట్ అని చెప్పారని చెప్పి నేనైతే ఇంక తెచ్చేసుకున్నాను. కలర్ కూడా రేట్లు తేడాలు ఉన్నాయండి, ఒక కలర్ అయితే ఒక రేటు, ఒక కలర్ అయితే ఒక రేట్ అంట. ఇంక నేనైతే మా ఇంటికి అయితే వచ్చేసాము. ఇంకా మొక్కలు అయితే తీసుకుని అలాగే నీళ్ళ టిన్ను కూడా తీసుకున్నాం, ద్రాక్షారాన్ని తీసుకున్నాం. ఇంక ఈ మొక్కలు అయితే వేద్దాంలే, భోజనాలు అదే అయిపోయిన తర్వాత వేద్దాంలే అని చెప్పి ఇక్కడ నేనైతే భోజనం చేస్తున్నాను. ఇంక పొద్దున్న వండిన పప్పు టమాటా అవే. నేను భోజనం చేసిన తర్వాత అయితే నేను ఏం వీడియో తీయలేదండి, ఎందుకంటే పడుకుండిపోయాను. అప్పుడే ఒక పదిహేను రోజుల నుంచి కొంచెం రెస్ట్ లేనట్టుగా అనిపిస్తుంది. చేసేది ఏం ఉండట్లేదు కానీ ఎందుకు ఎప్పుడు పని కిందే ఉంటుంది. పాపం మరి బయటికి వెళ్ళిన వాళ్ళు, ఆడవాళ్ళు, ఉద్యోగాలకి వెళ్ళిన వాళ్ళు ఏమో నా పరిస్థితి నాకు తెలీదు. నాకైతే మాత్రం ఎప్పుడు ఏదో ఒక పని కిందే ఉంటుంది. పొద్దునే సాయంత్రం వరకు ఖాళీగాను ఉండదు, తీరుబడిగాను ఉండదు. అలాగని పోనీ ఖాళీగాను కూర్చోను, పోనీ అలాగని పెద్ద బిజీగానే ఉన్నట్టు ఉంటుంది. కానీ సాయంత్రం వరకు మొత్తానికి ఏదో ఒక చిన్న చిన్న పనులు అయితే అలా ఉంటానే ఉంటాయి పడుకునే వరకుని. ఇంక ఇక్కడైతే నేను ఇంతకుముందు ఇది ఒక రెండు నెలల క్రితం అయితే చిన్న పెండలం మొక్క అయితే ఉంటే అది అయితే ఇందులో పెట్టాను బకెట్లోని. కొంచెం వేర్లు వచ్చిన తర్వాత వేద్దాంలే ఎక్కడన్నానే, ఊరికి వేసేస్తే అది రాకపోతే తెలియదు ఎక్కడ ఉందో ఆ ప్లేస్ తెలియదు భూమిలో అని చెప్పేసి అదైతే వచ్చింది. మొక్క పాదైతే బాగానే వచ్చింది, కొంచెం పెద్దగానే వచ్చిందని ఇంక నేనైతే ఈరోజు తీసేసి కింద వేద్దామని చెప్పి. ఇంకోటి మొన్న కొన్న చెట్లు రెండు చెట్లు కొన్నాను కదండి మొన్న, రెండు మొక్కలు. ఆ రెండు మొక్కలకి రెండు సార్లు గులాబీ పూలు అయితే పూసినాయి. ఇప్పుడు మళ్ళీ మొగ్గల మీద ఉన్నాయి. ఇంక ఇది వచ్చేసి మాకు రోడ్డు మీద సిమెంట్ రోడ్డు దగ్గర రెండు ఈ పెండలం పాద అయితే ఇంతకు ముందుదే. ఇప్పుడు మళ్ళీ మొన్న వేలింగ్లో ఉండగా పెండలం తెచ్చారు. ఆ పెండలం కూడా మొక్క వచ్చేసింది. ఇంకా అది కూడా పాతుతున్నాను, సరే వస్తుందిలే అని చెప్పి. కానీ ఇలా బెటర్ అండి, బంగాళదుంపలు కూడా వస్తాయి, క్యారెట్ కూడా వస్తుంది ఇలాగే. ఇంక నేనైతే అప్పుడప్పుడు మా పెద్దోడైతే బాగా వేసేవాడు, కానీ నేనైతే చాలా తక్కువే, నాకు ఎందుకు అంత ఇంట్రెస్ట్ ఉండదు. ఇంక ఇప్పుడైతే ఇవైతే పసుపు మొక్కలండి. నిన్న వినాయక చవితి రోజుని మొత్తం ఎవరో తెంపేశారు, మొత్తం పీకేసి పాడేసి వెళ్ళిపోయారు. మేము అస్తమాట బయట ఉండం కదా, మేమైతే చూడం, ఆ పీకేసి వెళ్ళిపోయారండి. మరి వాళ్ళకి ఏం అవసరం వచ్చిందో అవి ఏంటో, పోనీ పట్టుకెళ్ళలేదు, అక్కడే వదిలేసారు ఆ పసుపు మొక్కలు పీకేసేసి. ఇంక తర్వాత చీకటి పడిపోయింది. ఇంక మా చిన్నోడు అయితే వచ్చేసాడు. మా సోనీకి అయితే ఇక్కడ అన్నం పెడుతున్నాను. ఎంత బాధ పెడుతుందండి నన్ను నిజంగానే. అన్నం తిందో లాక్కు రావాలి, ఒక గంట అన్న లాక్కు వచ్చిన తర్వాత ఇంక ఇలా నోట్లో పెడితే ఒక్కొక్కసారి మరీ ఇబ్బంది పెడుతుంది. అసలు తిందో, పెట్టినా కూడా అలా నోట్లో పెట్టుకుని ఉండిపోతుంది. పెట్టకపోతే ఏమో ఆకలేస్తుందేమో అని చెప్పి నేనైతే అలాగే పెడతాను. దానికి పెట్టేసిన తర్వాత నేను స్టవ్లో అవి శుభ్రం చేసుకుంటాను, ఎందుకంటే ఇవాళ టిఫిన్ అయితే నేను చేయట్లేదండి. ఇంకా ఇంకా బయట నుంచి అయితే తెచ్చేస్తానని చెప్పారు. మష్రూమ్స్ ఉంటాయేమో ద్రాక్షారం వెళ్ళినప్పుడు చూసాను, మొన్న ఒకసారి అయితే దొరికినాయి. ఇంక ఇప్పుడు మళ్ళీ రామచంద్రపురం అంటే దాని గురించి కష్టం కదా వెళ్ళడం అనేసి ద్రాక్షారాన్ని అయితే చూసాను, లేవంట. ఇంక లేవు కదా, ఇంక అస్తమాను బంగాళదుంప పూరి ఎందుకులే అని తెచ్చేసుకుంటానులే ఇంక నేను అని చెప్పారని ఇంక నేనైతే కొంచెం తొందరగానే స్టవ్ అది క్లీన్ చేసుకుని వంటగదికి అయితే శుభ్రం చేసుకున్నానండి. వంటగది శుభ్రం చేసుకుంటే ఇల్లు అంతా శుభ్రంగా ఉన్నట్టు ఉంటుంది.
ఇదిగోండి, ఇవైతే మొన్న వినాయకుడికి అయితే వినాయక చవితి రోజు వేసుకున్నాను కదా ఆ యాలకులు. ఇవేం పత్రులతోటి పాటు వినాయకుడితో పాటు ఏం కలపక్కర్లేదండి. ఇవి తీసేసి మనం మళ్ళీ పిల్లలకి ఇవ్వచ్చు స్కూల్కి వెళ్ళేటప్పుడు. పిల్లలకే కాదు పెద్దవాళ్ళకి కూడా ఇవ్వచ్చు. మన మగవాళ్ళు బయటకు వెళ్ళినప్పుడు, ఇంకా కాలేజీకి వెళ్ళి పిల్లలకి, ఆఫీసులకి వెళ్ళే వాళ్ళకి కూడా ఒక్కొక్కటి ఇవ్వచ్చు. అంటే ఈ యాలకు మన దగ్గర ఉండడం వల్ల వినాయకుడితో ఉన్నట్టు ఉంటుందని చెప్పేసి మనకి నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ అయితే వస్తుందంటండి. అందుకని వాళ్ళకి కూడా ఇవ్వచ్చు. ఇది వినాయక చవితికి వేసుకోవాల్సిన అవసరం ఏం లేదు, మనం ఎప్పుడైనా వినాయకుడికి వేసుకోవచ్చు, బుధవారం కూడా వేసుకోవచ్చు. మీరు కూడా ఎవరన్నా ట్రై చేయండి, యాలకులే కదా, బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇంక ఇప్పుడైతే ఈ రోజు అయితే నేను ఇంకా వినాయకుడిని అయితే నిమజ్జనం చేసుకున్నాను. ఇంక అవన్నీ చక్కబెట్టుకుని ఇంకా ఫ్రూట్స్ అవన్నీ ఉంటే ఒబ్బడైతే చేసుకున్నాను. ఇంక ఇవాళ అయితే ఇలా సరిపోయింది. ఇంకా నైట్కి నేను టిఫిన్ కూడా చేయలేదండి, బయట నుంచి అయితే తీసుకొచ్చేసారు. ఇంకా బట్టలు అవి కూడా చాలా బట్టలు అయితే ఉన్నాయి, ఆరేయడమే తప్ప నేనైతే మడత పెట్టి లోపల పెట్టింది లేదు. పెట్టడానికి అంత పెద్ద ఎండే లేదు. ఈ రోజైతే కొంచెం తెరిపి అయితే ఇచ్చింది. ఇంక ఇక్కడ ఏంటనుకుంటున్నారు, మాకు చుట్టూరు మైక్ సెట్లు అయితే పెట్టేశారు, అసలు మాట్లాడటానికి కుదరట్లేదు. నేను ఈ వీడియో వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కూడా నాకు అవ్వట్లేదు. జస్ట్ ఇప్పుడే కట్టారు, ఇంక ఇప్పుడు కట్టారని చెప్పి ఇంక యాలకులు అయితే తెంపుకుని ఇందులో వేసుకున్నాను. ఇప్పుడైతే గుర్తొచ్చి ఇంక మీకైతే చెప్తున్నాను. యాలకులు మాత్రం తప్పకుండా ట్రై చేయండి, బాగుంటుంది. ఇంకా మాకైతే ఇంక పది రోజులు ఈ గోల ఇలా తప్పదండి. ఇంకా మనం ఏం అనలేం కదా, ఈ పది రోజులే కదా మరి. ఇంకా తర్వాత వాళ్ళు పెట్టమన్నా బెటర్ కాబట్టి ఇంక మేము కూడా అలా ఊరుకుంటున్నాం. ఫోన్లు వినబట్టలేదండి, ఇంట్లో ఇంట్లో మాటలు కూడా వినబట్టలేదు, చాలా గోలగా ఉంటుంది. ఇంక మరి ఇంక ఈ పది రోజులు ఇంక భరాయించాల్సిందే. ఇంక ఇప్పుడైతే నేను ఇంక వంటగదిలో పని కూడా అయిపోయింది. స్టవ్ అయితే క్లీన్ చేసుకున్నాను, గిన్నెలు కూడా తోమేసుకున్నాను. ఇంకొంచెం ఫ్రెష్ అప్ అయితే అయిపోయి మైక్ సెట్ కట్టారు కాబట్టి కొంచెం ఎడిటింగ్ పని ఉంది, ఇంకా అది చేసుకుని చేసుకోవడం అండి. ఇంకా అంతకంటే పని ఏం లేదు. ఓకేనా అండి. నా వీడియోస్ కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. ఓకేనా అండి. బాయ్.